పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా అనుకూలంగా ఉంది. ఇప్పటి వరకు ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారు సమస్తమైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందటానికి చక్కగా మీ ఇంట్లో శ్రీచక్ర స్థాపన చేసుకోండి. ఎవరి గృహంలో అయితే శ్రీచక్రం స్థాపించబడుతుందో ఆ ఇంట్లో ధనధాన్య వృద్ధి జరుగుతుంది, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది, రుణాలు తీరిపోతాయి, సమస్తమైన శుభాలు కూడా జరుగుతాయి. ఇక్కడ అంటే ధనుర్రాశి వారికి ఈ మాట చెప్పడానికి కారణం ఏమిటంటే, ధనుర్రాశికి ఇప్పటి వరకు కూడా మీ ధనుర్రాశికి రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది ఒక రకంగా యోగదాయకం. కానీ ఇప్పటిదాకా అంటే ఈ జనవరి 21వ తేదీ ఉదయం 10:05 వరకు కూడా మీ రాశికి అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో సంచరించినటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశి వారు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ కొద్దిగా ఇబ్బందులు పడి ఉన్నారు. ఈ 21వ తేదీ ఉదయం 10:05 అష్టమ స్థానం నుంచి కుజుడు వక్రగమనంతో మీ రాశికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తాడు. కుజుడు సప్తమ స్థానంలో ప్రవేశించినటువంటి వెంటనే ధనుర్రాశి వారికి ఒక మంచి జరుగుతుంది. ఆ మంచి ఏమిటి అంటే ఏదో ఒక రకమైనటువంటి లాభాన్ని కలిగిస్తాడు. ఆర్థిక లాభాన్ని కానీ, వివాహపరమైనటువంటి లాభాన్ని కానీ, భూ సంబంధమైనటువంటి లాభాన్ని కానీ, లేదా ఇప్పటిదాకా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి ఆరోగ్యపరమైనటువంటి లాభాన్ని కానీ, అంటే అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానంలో ప్రవేశించినటువంటి కుజుడు మీ రాశికి ఒక అద్భుతమైనటువంటి లాభాన్ని కలిగిస్తాడు. మీ రాశిలోనే దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు ఈ 24వ తేదీ సాయంత్రం 5:39 వరకు మీ రాశిలోనే సంచరిస్తాడు. సప్తమ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. ఇప్పటిదాకా ఉద్యోగంలో అభద్రతాభావంతో ఉన్నటువంటి వారు కూడా ఒక సెక్యూర్డ్ జోన్లోకి వెళ్ళిపోతారు. దాంతోపాటు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా చక్కగా ఫలిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా చెప్పాలంటే ధనుర్రాశి వారు ఇప్పటిదాకా ఏకాగ్రత లోపంతో అనేక పనులు చేయలేకపోయినారు.
ఇప్పుడు మీ జన్మరాశిలోనే బుధుడు, ఆ తర్వాత 24వ తేదీ సాయంత్రం 5:38 నుంచి బుధుడు రెండవ స్థానంలో రవితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ధనుర్రాశి వారి యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటటువంటివి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే ఏకాగ్రతతో పని చేయటం వలన మంచి ఫలితాన్ని ఇక్కడ ఈ రాశి వారు పొందుతారు. అలానే రెండవ స్థానంలో రవి యొక్క సంచారం, మీ రాశికి పితృకారకుడు అయినటువంటి రవి తొమ్మిదవ స్థానాధిపతి అయిన రవి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు వారసత్వంగా రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో అది చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. ఇప్పటిదాకా కోర్టు కేసుల్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. రెండవ స్థానంలో రవి యొక్క ప్రభావం జరుగుతున్నటువంటి సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత మీలో లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి డెవలప్ అవుతాయి. అంటే ఒక టీమ్ లీడర్గా కానీ కొంతమందికి మీరు లీడ్ చేసేటటువంటి అవకాశం కూడా ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంటుంది. అలానే ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారో వారి యొక్క ఆరోగ్యపరంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో కూడా మీకు బంధుమిత్రుల యొక్క కలయిక కానీ లేదా సోదరుల యొక్క సహాయ సహకారాలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా అనుకూల సమయాన్ని పూర్తి చేయగలుగుతారు. ఆత్మీయులతో గృహమంతా కూడా ఆనందకరంగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఉత్సాహంగా గడపగలుగుతారు. అంటే సంపూర్ణమైనటువంటి మానసిక ఆనందాన్ని కూడా ఇక్కడ రాశివారు పొందగలుగుతూ ఉంటారు అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ మూలకమైనటువంటి లాభాలు అనేటటువంటివి కూడా ఇక్కడ కలుగుతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి వైపు నుంచి కూడా ఆర్థికపరమైనటువంటి లాభాలు అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కనుక తీసుకుంటే ఇప్పటిదాకా ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా మారినటువంటి ధనుర్రాశి వారికి కూడా ఈ 16వ తేదీ నుంచి ధీరే ప్రవర్తమానమవుతూ ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచి మీకు అందినటువంటి ఆహ్వానాలు మిమ్మల్ని చాలా ఆనందాన్ని గురి చేస్తాయని చెప్పాలి. అలానే ఈ మాసంలో ఎవరైతే గృహయోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి కొద్దిగా ఆటంకాలు కలుగుతూ ఉంటాయని చెప్పాలి. అలానే విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. ఏకాగ్రతతో కనుక మీరు వర్క్ చేసినట్లయితే తద్వారా సత్ఫలితాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటుందని కనుక తీసుకుంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:31 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది విశేషమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. కారణం ఏమిటంటే మీ రాశికి 9వ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం, భాగ్యస్థానంలో చంద్రుడి యొక్క సంచారం. చంద్రుడు అంటేనే మనఃకారకుడు, అంటే మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి వాడు. అటువంటి చంద్రుడు 9వ స్థానంలో సంచరించేటప్పుడు అపరిమితమైనటువంటి ఆనందాన్ని, అపరిమితమైనటువంటి భాగ్యాన్ని పొందుతారు. ఎలాంటి కార్యక్రమం అంటే ఎలా చేపట్టినటువంటి ఎలాంటి పనైనా సరే సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. 18వ తేదీ రాత్రి 9:31 నుంచి 21వ తేదీ ఉదయం 10:03 వరకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మీద నిందలు వేసేవారు రెడీగా ఉంటారు. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా సరే ఆ చిన్న పొరపాటును పట్టుకొని మీకు ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటటువంటివి ఏమాత్రము తగ్గకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ మీకు ఇది ఈ 18వ తేదీ రాత్రి నుంచి 21వ తేదీ ఉదయం వరకు చాలా కీలకమైనటువంటి రోజులని చెప్పాలి. ఇక్కడ మీకు ఒకవైపు నుంచి మంచి జరుగుతూ ఉంటుంది, మరొక వైపు నుంచి ప్రతికూలతలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అక్కడ మీరు జాగ్రత్తలు పాటించాలి. 21వ తేదీ ఉదయం 10:03 నుంచి 23వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు కూడా తిరుగులేని విజయాన్ని పొందేటటువంటి విధంగా ధనుర్రాశి వారు ఉంటారు. ఇక్కడ వీరికి చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా లాభం కలుగుతుంది. మీరు ఏ పనైతే చేయాలనుకుంటారో అవి మీకు ఎదురుగా వస్తూ ఉంటాయి. అంటే వెతకపోయినది కాలికి తగిలింది అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ 21వ తేదీ నుంచి 23వ తేదీ మధ్యలో ఊహించినటువంటి లాభాలు కూడా పొందుతారు. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, చేసేటటువంటి ఏ పనైనా సరే లాభయుక్తంగా సాగుతుంది. 23వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి 26వ తేదీ ఉదయం 8:26 వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైన సమయం. ఈ సమయంలో ముఖ్యమైనటువంటి పనులు చేయటం కానీ, అంటే అగ్రిమెంట్స్ చేసుకోవటం కానీ, కాంట్రాక్ట్ మీద సైన్ చేయటం కానీ, లేదా ఏదైనా అతి ముఖ్యమైనటువంటి పనులు సాధ్యమైనంత వరకు ఈ రోజుల్లో పెట్టుకోకుండా వాయిదా వేసుకోవటం మంచిది. అంటే వాయిదా వేసే అవకాశం కనుక ఉంటే వాయిదా వేసుకోవటం అనేటటువంటి చాలా మంచిది. ఇక 26వ తేదీ ఉదయం 8:26 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి చాలా చాలా అనుకూలంగాను మరియు యోగదాయకంగాను ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి వరకు పొందనంత గొప్ప అనుభూతిని, గొప్ప ఆనందాన్ని ధనుర్రాశి వారు పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.